నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము ఉత్తరకాండము అష్టపంచాశః సర్గః యాభై ఎనిమిదవ సర్గ. శుక్రాచార్యుడు యయాతిని శపించుట. ఏవం బ్రువతి రామేతు లక్ష్మణః పరవీరః ప్రత్యువాచ మహాత్మానం జ్వలంతమివ తేజసా. రాముని మాటలు విని శత్రువీర సంహారకుడైన లక్ష్మణుడు తేజస్సుతో మండుచున్నాడా అన్నట్లు ఉన్న ఆ మహాత్మునితో ఇట్లు పలికెను. మహదద్భుతమాశ్చర్యం విదేహస్య పురాతనం నిర్వృత్తం రాజశార్దూల వశిష్ఠస్య మునేశ్చ. ఓ రాజశ్రేష్ఠ, దేహము లేని వశిష్ఠునికి సంబంధించిన పూర్వము జరిగిన ఈ వృత్తాంతము చాలా అద్భుతము, ఆశ్చర్యకరము. నిమిస్తు క్షత్రియః శూరో విశేషేణ చ దీక్షితః నక్షమం కృతవాన్ రాజా వశిష్ఠస్య మహాత్మనః. కాని శూరుడైన క్షత్రియుడు విశేషించి దీక్షలో ఉన్నవాడు అయిన నిమి చక్రవర్తి మహాత్ముడైన వశిష్ఠుని విషయమున తగు విధముగా ప్రవర్తించలేదు. ఏవ ముక్తస్తు తే నాయం రామః క్షత్రియ పుంగవః ఉవాచ లక్ష్మణం వాక్యం సర్వశాస్త్ర విశారదం. క్షత్రియులలో శ్రేష్ఠుడైన రాముడు లక్ష్మణుని మాటలు విని సకల శాస్త్రములయందు నేర్పుగల ఆ లక్ష్మణునితో ఇట్లు పలికెను. రామో రమయతాం శ్రేష్ఠో భ్రాతరం దీప్త తేజసం న సర్వత్ర క్షమా వీర పురుషేషూపలక్ష్యతే. ఆనందింపచేయువారిలో శ్రేష్ఠుడైన రాముడు సోదరునితో ఇట్లు పలికెను. ఓ వీరుడా, పురుషులందరిలోనూ ఓర్పు కనబడదు. సౌమిత్రే దుస్సహో రోషో యథాక్షాంతో యయాతినా సత్వానుగం పురస్కృత్య తన్నిబోధ సమాహితః. ఓ లక్ష్మణ, యయాతి సత్వగుణానుసారి అయిన మార్గమును అనుసరించి సహింపశక్యము కాని రోషమును ఎట్లు సహించినాడో సావధాన చిత్తుడవై తెలిసికొనుము. నహుషస్య సుతో రాజా యయాతిః పౌరవర్ధనః తస్య భార్యాద్వయం సౌమ్య రూపేణా ప్రతిమం భువి. సౌమ్యుడా, నహుషుని పుత్రుడు పౌరులను చక్కగా పాలించువాడు అయిన యయాతి అనే రాజు ఉండేవాడు. ఆతనికి భూలోకములో సాటిలేని రూపము గల ఇద్దరు భార్యలు ఉండిరి. ఏకాతు తస్య రాజర్షే నాహుషస్య పురస్కృతా శర్మిష్ఠా నామ దైతేయీ దుహితా వృషపర్వణః. వృషపర్వుడు అనే దైత్యుని కుమార్తె అయిన శర్మిష్ఠ అనే ఒక దైత్య స్త్రీ రాజర్షి అయిన ఆ యయాతికి చాలా ప్రేమపాత్రురాలై ఉండెను. సుతాతూశనసః పత్ని యయాతే పురుషర్షభ నతు సాదయితా రాజ్ఞో దేవయానీ సుమధ్యమా. ఓ పురుషశ్రేష్ఠుడా, శుక్రాచార్యుని పుత్రికయైన దేవయాని యయాతికి రెండవ భార్య. కాని ఆమె ఆ రాజుకు ఇష్టురాలు కాదు. తయోః పుత్రౌ తు సంభూతౌ రూపవంతౌ సమాహితౌ శర్మిష్ఠా జనయత్ పూరుం దేవయానీం యదుం తదా. ఆ భార్యలిద్దరికీ రూపవంతులు సగుణవంతులు అయిన ఇద్దరు కుమారులు జన్మించిరి. శర్మిష్ఠ పూరువును దేవయాని యదువును కనెను. పూరుస్తుదయితో రాజ్ఞో గుణైర్మాతృకృతేన చ తతో దుఃఖ సమావిష్టో యదుర్మాతరమబ్రవీత్. పూరువు తన సద్గుణముల చేత తల్లిని పట్టి కూడా తండ్రికి చాలా ఇష్టుడయ్యను. అందువలన యదువు దుఃఖావిష్టుడై తల్లితో ఇట్లు పలికెను. భార్గవస్య కులే జాతా దేవస్యాక్లిష్ట కర్మణః సహసే హృద్గతం దుఃఖమవమానం చ దుస్సహం. నీవు దేవతాస్వరూపుడు, అనాయాసముగా కర్మలు సాధించగలవాడు అయిన శుక్రాచార్యుని కులమునందు పుట్టి ఈ విధముగా హృదయములో ఉన్న దుఃఖమును సహింపశక్యము కాని అవమానమును సహించుచున్నావు. ఆవాం చ సహితౌ దేవి ప్రవిశావహుతాశనం రాజా తు రమతాం సార్ధం దైత్యపుత్ర్యా బహుక్షపాః. ఓ దేవీ, మనమిద్దరమూ కలిసి అగ్నిలో ప్రవేశించెదము. రాజును శర్మిష్ఠతో కలిసి అనేక రాత్రులు రమించనిమ్ము. యది వాసహనీయం తే మామనుజ్ఞాతుమర్హసి క్షమత్వం న క్షమిష్యేహం మరిష్యామి న సంశయః.
నీవు సహించగలిగినచో నాకు అనుమతి ఇమ్ము, నీవు ఓర్పు సహించుము, నేను మాత్రము ఓర్పు సహించజాలను, మరణించెదను, సందేహము లేదు. పుత్రస్య భాషితం శ్రుత్వా పరమార్థస్య రోదతః దేవయానీతు సంక్రుద్ధా సస్మార పితరం తదా. అప్పుడు చాలా దుఃఖించుచు ఏడ్చుచున్న పుత్రుని మాటలు విని దేవయాని చాలా కోపించి తండ్రిని స్మరించెను. ఇంగితం తదభిజ్ఞాయ దుహితుర్భార్గవస్తదా ఆగతం స్త్వరితం తత్ర దేవయానీ స్మ యత్ర సా. అప్పుడు శుక్రాచార్యులు కుమార్తె మనస్సులోని అభిప్రాయమును తెలిసికొని వెంటనే ఆమె ఉన్న చోటికి వచ్చెను. దృష్ట్వా చ ప్రకృతిస్థాం తామప్రహృష్టామచేతనాం పితా దుహితరం వాక్యం కిమేతదితి చాబ్రవీత్. సంతోషము లేక ఆలోచనాశక్తి ఉడిగి అస్వస్థురాలుగా ఉన్న కూతురిని చూచి తండ్రి ఇది ఏమి అని అడిగెను. పృచ్ఛంతమసకృత్తం వై భార్గవం దీప్తచేతసం దేవయానీతు సంక్రుద్ధా పితరం వాక్యమబ్రవీత్. మాటిమాటికి అడుగుచున్న మనస్సులో మండిపడుచున్న తండ్రి అయిన ఆ శుక్రాచార్యునితో దేవయాని కోపముతో ఇట్లు పలికెను. అహమగ్నిం విషం తీక్ష్ణమపో వా ముని సత్తమా భక్షయిష్యే ప్రవేక్ష్యే వా నతు శక్ష్యామి జీవితుం. ఓ మునీశ్వరా, నేను అగ్నిలో కాని ఉదకములో కాని పడెదను, లేదా తీక్ష్ణమైన విషమును తినెదను, కాని జీవింపజాలను. నమాం త్వమవజానీషే దుఃఖితామవమానితాం వృక్షస్యావజ్ఞయా బ్రహ్మం ఛిద్యంతే వృక్షజీవినః. నేను దుఃఖించుచున్నట్లు అవమానింపబడినట్లు నీవు తెలుసుకొనుటలేదు. ఓ బ్రాహ్మణా, చెట్టును అవమానించుటచే చెట్టును ఆశ్రయించి జీవించు ప్రాణులకు బాధ కలుగును. అవజ్ఞయా చ రాజర్షిః పరిభూయ చ భార్గవ మయ్యవజ్ఞాం ప్రయుంక్తే హి నచ మాం బహుమన్యతే. ఓ శుక్రాచార్య, ఈ రాజర్షి నీయందు అనాదరము చేత నిన్ను తిరస్కరించి నాయందు కూడా అనాదరము చూపుచున్నాడు, నన్ను గౌరవించుటలేదు. తస్యాస్తద్వచనం శ్రుత్వా శోకేనాభిపరిప్లుతః వ్యాహర్తుముపచక్రామ భార్గవో నహుషాత్మజం. శుక్రాచార్యుడు ఆమె మాటలు విని కోపావిష్టుడై యయాతిని గూర్చి ఇట్లు పలికెను.
యస్మాన్ మామవజానీషే నాహుషత్వం దురాత్మవాన్ వయసా జరయా జీర్ణః శైథిల్యముపయాస్యసి. ఓ యయాతి, దుర్బుద్ధివైన నీవు నన్ను అవమానించుచున్నావు. అందుచే ముసలితనము చేత జీర్ణుడవై శిథిలత్వమును పొందగలవు. ఏవ ముక్త్వా దుహితరం సమాశ్వాస్య స భార్గవః పునర్జగామ బ్రహ్మర్షిర్భవనం స్వం మహాయశాః. గొప్ప కీర్తిగల బ్రహ్మర్షి అయిన ఆ శుక్రుడు ఇట్లు శపించి ఆ కుమార్తెను ఓదార్చి మరల తన ఇంటికి వెళ్ళిపోయెను. స ఏవ ముక్త్వా ద్విజపుంగవాగ్ర్యః సుతాం సమాశ్వాస్య చ దేవయానీం పునర్యయౌ సూర్య సమాన తేజా దత్వా చ శాపం నహుషాత్మజాయా. సూర్యునితో సమానమైన తేజస్సు గల బ్రాహ్మణోత్తములలో మొదటివాడైన ఆ శుక్రాచార్యుడు ఇట్లు పలికి కుమార్తెయైన దేవయానిని ఓదార్చి యయాతికి శాపమిచ్చి మరల వెళ్ళిపోయెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే అష్టపంచాశః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.